పట్టణంలోని ముస్నూరు ఆటోనగర్లో భవన కార్మికులకు, నాయి బ్రాహ్మణులకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి స్థలాలను కేటాయించారు. అనంతరం శంకుస్థాపన చేశారు. మీడియా సమావేశంలో భవన కార్మిక సంఘ అధ్యక్షుడు సుబ్బారెడ్డి, నాయి బ్రాహ్మణ నాయకులు కల్వకూరి శ్రీనివాసులు మాట్లాడుతూ ఎంతో మంది ఎమ్మెల్యేకు తమ గోడు వినిపించినా చూద్దాం చేద్దామంటూ కాలయాపన చేస్తూ కాలం కొనసాగించారని, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తమ గోడు అర్థం చేసుకుని చిరకాల కోరికను నెరవేర్చారని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మికులు, నాయి బ్రాహ్మణ కార్మికులు పాల్గొన్నారు.
ప్రతాపన్ నాయకత్వం.
ఏకదా బ్రాహ్మణ మహారథి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠం రాజ్య మహారాజ్యమా
అవు,
ఉన్నాయి ఉన్నాయి సత్యనే.
అది ఇటు రమ్మంటున్నారు.
స్టార్ట్ చేయి ఇప్పుడు, నీ పేరు చెప్పు.
కావలిపట్టణ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘము. నా పేరు భవన నిర్మాణ కార్మికుడు సుబ్బారెడ్డి. గత 2004 నుంచి మన కావల్లో అసోసియేషన్ ఏర్పంచి ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే మేము ఉన్నామని, కార్మికులకు ఇబ్బంది వస్తే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం తరపున అందరికీ వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరం కలిసి ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగిన డబ్బులు ఇస్తూ చేసుకుంటూ వచ్చాం. 2004 నుంచి మేము స్టార్ట్ చేసినప్పుడు కూడా మాగుంట పార్వతమ్మ ఉంది. 5 సంవత్సరాలు ఆమె చుట్టూ తిరిగి స్థలం కోసం చాలా ఇబ్బంది పడ్డాము. అదేవిధంగా తర్వాత 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత బీద మస్తాన్ రావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత 5 సంవత్సరాలు అనేకమైనటువంటి పోరాటాలు చేశాము. కానీ ఆ పని కాలేదు. ఈ మళ్ళీ మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకుపోతే మన 5 సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు. ఇప్పుడు ఆయన ఎట్టి పరిస్థితుల్లో మీకు స్థలం ఇస్తాము అని చెప్పి ఆయన చెప్పడం వల్ల మేము ఈ రోజు కూడా అందరం కలిసి కట్టుగా ఉంటూ ఎవరికైనా ఇబ్బంది వస్తే మేమే ఆడుకుంటూ 3,000 నుంచి 5,000 రూపాయలు ప్రతి నెల రెంట్ కట్టుకుంటూ ఉంటూ ఈరోజు మేము భవనం నిర్మించడానికి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోటి మన ఇక్కడ ఈ గుంట దగ్గర 50 అంకణాల స్థలం ఇవ్వడం జరిగింది. ఆయనకి పేరు పేరున మా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మాకు
భవన నిర్మాణ సంఘానికి స్థలం కేటాయించడం జరిగింది. గత 2004 నుంచి సంఘాన్ని ఏర్పరచుకున్నాము. ఈ 2007 నుంచి 4 నుంచి కూడా అనేక సార్లు అనేక మంది రాజకీయ నాయకుల్ని, అధికారుల్ని కలవటం జరిగింది. ఎవరు కూడా మాకు ఆ అవకాశాలు కల్పించలేదు. ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన మాకు ఈ స్థలాన్ని ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము గతంలో ఒక 20 సంవత్సరాల నుంచి బాడుగుది రూమ్ తీసుకొని బాడుగు కట్టుకుంటా ఉన్నాము. ఈరోజు ఆయన మేము ఇది ఒక కళ నిజమైనట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఆయన మళ్ళీ మూడోసారి కూడా ఎమ్మెల్యేగా గెలవాలని, ఈ భవనాన్ని కూడా ఆయన చేతుల మీదనే ప్రారంభించాలని కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు నా పేరు కలవపు శ్రీనివాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈరోజు ముఖ్యమైన కారణం ఏంటంటే, ఎన్నో సంవత్సరాలుగా నాయి బ్రాహ్మణులు అనేక ఇబ్బందులు పడుతూ కళ నశించిపోతా అంతరించిపోతున్న సమయంలో మేము గతంలో ఎన్నో పార్టీలను, ఎంతోమందిని ఎమ్మెల్యేలను కలిసి మాకు ఈ యొక్క సంగీత కళాశాల నిర్మాణానికి త్యాగరాజ స్వామి గుడికి స్థలం కేటాయించమని ఎంతమందిని అడిగినా కూడా ఆశ చూపి మాకు వాడుకొని వదిలేసిన ప్రజాప్రతినిధులను, పార్టీలను చాలామందిని చూసాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మేము గత ఎలక్షన్కు ముందు అడిగిన వెంటనే మీకు కావలసిన స్థలాన్ని నేను కేటాయిస్తానని చెప్పడం జరిగింది. ఆ స్థలాన్ని ఈరోజు కేటాయించి ఇక్కడ భూమి పూజ కార్యక్రమంలో కూడా మా ఎమ్మెల్యే గారు పాల్గొన్నారు. అలాగే కావలి నియోజకవర్గానికి సంబంధించిన నాయబ్రాహ్మణ సోదరులందరూ కూడా అల్లూరు అయితేమి, బిట్రగుంట అయితేమి, అలాగే దగదర్తి అయితేమి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి ఒక్కరూ మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించడంతో ప్రతి ఒక్క నాయబ్రాహ్మణ సోదరుడు కూడా ఇక్కడికి వచ్చి మాకందరికి సహకరించి అందరికీ భరోసా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమం దీన్ని చాలా జయప్రదంగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాను. అలాగే మా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి కావలి నియోజకవర్గంలో నాయీబ్రాహ్మణ సోదరులందరం కూడా ఖచ్చితంగా రుణపడి ఉండాలని నా ఉద్దేశం. ఎందుకంటే ఇది ఈరోజు కోట్ల రూపాయలు విలువైన ఆస్తి.
ఇటువంటి ఆస్తి, ఇలాంటి ప్లేస్ మనకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అందువలన మన మనసాక్షిని పరిశీలించుకొని ప్రతి ఒక్కరం కూడా ఎవరైనా సరే మనకు ఎవరు న్యాయం చేస్తే వారి వైపు మొగ్గు చూపుతాం ఖచ్చితంగా ఏ విషయంలో కూడా. ఇలాంటి అవసరం మనకు తీర్చినందున ఎమ్మెల్యే గారిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఆయన్ని మళ్ళా మూడోసారి శాసనసభ్యులుగా ఎన్నుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రతాప్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాయీబ్రాహ్మణ సోదరులందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు.